నా పేరు క్రిష్. నేను కాకినాడలోని జేఎన్టీయూ యూనివర్సిటీలో బీటెక్ చదువుతున్నాను. నా బీటెక్ ఫైనల్ ఇయర్లో నేను హైదరాబాద్ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి బస్సులో తిరిగి వస్తుండగా నా ప్రేమ ప్రయాణం బస్సులో మొదలైంది. బస్సు ఎక్కినప్పుడే తనను చూశాను. నాకు ఎక్కిళ్ళు వస్తుంటే పక్క సీటులో ఉన్న తను వాటర్ బాటిల్ ఇచ్చింది. ఆ తర్వాత ఓ చిన్న కాగితంపై నా పేరు, ఎడ్యుకేషన్ గురించి చెప్పి నీకు ఇష్టమైతే కాల్ చేయమని స్లిప్ ఇచ్చాను. కొంచెం టైం తర్వాత తన పేరు హారిక అని మెసేజ్ చేసింది. తను విజయవాడలో ఉంటామని చెప్పింది. అలా ఇద్దరం చాటింగ్లో మునిగిపోయాం. మొదటి సంవత్సరం చాటింగ్ అండ్ వీడియో కాల్స్ బాగా మునిగిపోయాము. ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నాం. హారికతో మాట్లాడుతుంటే సమయం తెలిసేది కాదు. వాళ్ళ చెల్లి గాయత్రి కూడా నాతో మంచిగా మాట్లాడేది. అలా ఒకరోజు నేను చెల్లి బాబయ్య వాళ్ళింటికి హైదరాబాద్ వెళ్తున్నామని చెప్పి విజయవాడ బస్టాండ్కి రమ్మని అడిగింది. నేను మరుసటి రోజు తన కోసం వెళ్ళి చాలాసేపు మాట్లాడాను. అది జనవరి నెల. హారిక హైదరాబాద్ నుంచి విజయవాడకు రిటర్న్ వస్తున్నట్లు చెప్పింది. అయితే మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ తనకు ఇష్టమైన చాక్లెట్స్ తీసుకెళ్ళాను. ఆ టైంలో నాకు తాను ఒక వాచ్ తీసుకుని సర్ప్రైజ్ ఇచ్చింది. చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత బస్టాండ్ దగ్గరకు వాళ్ళ నాన్న వచ్చారు ఇంటికి తీసుకువెళ్ళడానికి. తను వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధ అనిపించింది. నేను మా అక్క పెళ్లి పనుల్లో బిజీగా ఉండి ఒకరోజు హారిక కాల్స్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. నేను ఇంటికి వచ్చేసరికి నైట్ అయింది. ఆ టైంలో నేను కాల్ చేయడానికి వాళ్ళ పేరెంట్స్ ఉంటారు. సారీ అని చాలా మెసేజెస్ పెట్టాను. మరుసటి రోజు మధ్యాహ్నం నాకు తన ఇంట్లో నేలపై పడుకుని వీడియో కాల్ చేసి మాట్లాడింది. అలా మాట్లాడుతూ ఏడుస్తూ నేలపై ఒక్కసారిగా తలను బలంగా కొట్టుకుంది. ఆమె తలకు స్వల్ప గాయమైంది. హారిక ఒకరోజు మెసేజ్ చేసి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళారని ఊరు రమ్మని అడిగింది. నేను విజయవాడలో అడుగుపెట్టాను. అక్కడి వాళ్ళ ఇంటికి నేరుగా వెళ్ళాను. నాకు నచ్చిన వంటలు అన్నీ చేసి పెట్టింది. అలా ఒక 2 రోజులు హారిక, నేను, వాళ్ళ చెల్లి విజయవాడ మొత్తం తిరిగి ఎంజాయ్ చేశాం. అలా 3 ఏళ్ళు మా ప్రేమ ప్రయాణం కొనసాగింది. ఒకరోజు హారిక అర్ధరాత్రి కాల్ చేసింది. ఏంటి అని అడగగా మా అమ్మా నాన్న నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారని చెప్పింది. దీంతో ఒక్కసారిగా నేను షాక్ అయ్యాను. మరి నువ్వు మన ప్రేమ గురించి చెప్పొచ్చుగా అని అడిగాను. తను మా వాళ్ళు నన్ను చంపేస్తారు, చెప్తే ఎలా అని చెప్పింది. ఒక నెల తర్వాత హారిక నన్ను మర్చిపో అని కాల్ చేసింది. నువ్వేమో వేరే కులం, మాది వేరే కులం కాబట్టి మా అమ్మా నాన్న మన పెళ్ళికి ఒప్పుకోరు అని చెప్పి చాలా టైం మాట్లాడింది. నేను మీ వాళ్ళతో మాట్లాడి ఒప్పిస్తాను అని చెప్పినా కూడా వాళ్ళు మంచివాళ్ళు కాదు, నీ మాట వినరు అని అంటూ నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను, I love you so much, miss you more Krish అని ఏడుస్తూ ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేసింది. ఆ రోజు నా జీవితంలో మర్చిపోలేను.
ఆ రోజు తన కాల్ కట్ అయిన తరువాత దాదాపు 2 గంటల వరకు ఒంటరిగా కూర్చుని ఏడ్చాను. హారిక గుర్తొచ్చినప్పుడల్లా బాగా ఏడ్చేవాడిని. తనను తలుచుకుని ఒకరోజు చాకుతో చేతిపై కోసుకుని సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న ఘటనలు కూడా ఉన్నాయి. నేను కొన్ని రోజుల తర్వాత హారిక వాళ్ళ చెల్లి గాయత్రికి కాల్ చేస్తే షాకింగ్ విషయం చెప్పింది. మా అక్కకి పెళ్ళయిందని చెప్పింది. ఆ క్షణం నా గుండె బద్దలైంది. తన పేరెంట్స్ పరువు పోకూడదని వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుందని తన సిస్టర్ గాయత్రి చెప్పింది. ఇంకా నేను వాళ్ళ చెల్లితో మాట్లాడుతూ నేను మీ అక్క హారికని చాలా ప్రేమిస్తున్నాను. నా మనసంతా తానే నిండి ఉంది. తనని ఎప్పటికీ మర్చిపోలేని అని చెప్పు అన్నాను. హారిక పెళ్లి చేసుకుని ఉందన్న విషయం నా మనసును ఇప్పటికీ చిదిమేస్తుంది. 6 ఏళ్లుగా తాను ఒక్కసారైనా కాల్ చేస్తుందేమోనని పడిగాపులు కాశాను. ఏది ఏమైనప్పటికీ తనను ఈ 6 ఏళ్లలో ఇప్పటివరకు ఒక్కసారి కూడా చూడలేదు. హారిక కూడా నాకు కాల్ చేయలేదు. చివరికి కులం కారణంగా మా పెళ్లి ఆగింది. అలాగే బస్సులో మొదలైన నా ప్రేమ ప్రయాణం గమ్యం చేరకుండా మధ్యలోనే ఆగిపోయింది.